అమ్మకైనా చీరలు ఎక్కువ ఉంటాయి, పిల్లలకైనా బట్టలు ఎక్కువ ఉంటాయి. తండ్రికి మాత్రం లేకుండా తను బయటికి వెళ్ళినప్పుడు తినాలంటే ఎన్నో విషయాలు తను ఖర్చు పెట్టి తినొచ్చు. కానీ ఖర్చు పెట్టే ముందు గుర్తొచ్చేది నా పిల్లలు, నా భార్య అని గుర్తొచ్చి ఆగి వెనక్కి వెళ్ళి మంచినీళ్ళతో సరిపెట్టుకునే ఆ గొప్ప గుణం ఎవరిదంటే ఒక్క తండ్రిది మాత్రం. కానీ తండ్రి ఎక్కడ హీరోలా కనపడ్డు. తండ్రి అవసరానికి మాత్రమే పనికొస్తాడని చెప్పి చాలా మంది పిల్లలు వెళ్ళిపోతుంటే, కానీ ఆ తండ్రి అవసరం కూడా తెలుసుకునే పిల్లలు ఎప్పుడైతే పుడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ నాన్న ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు.
భర్త విషయంలో భార్య ఎప్పుడు ఈ సిక్స్ మిస్టేక్స్, ఆరు పొరపాట్లు చేయకూడదు. ఎందుకంటే ఇది మీ మ్యారేజ్ లైఫ్ ని బలహీనపరుస్తుంది, భార్య భర్తల మధ్యలో కాన్ఫ్లిక్ట్స్ ని పెంచుతాయి, అలాగే బ్రేకప్స్ వరకు కూడా దారితీస్తాయి. మొదటిది, never disrespect your husband in front of others. మీ మధ్యలో భేదాభిప్రాయాలు ఉన్నా కానీ అది నాలుగు గోడల మధ్యలో సార్ట్అవుట్ చేసుకోవాలి. నలుగురిలో మీ భర్తను డిస్రెస్పెక్ట్ చేస్తే మీ భర్తకున్న సెల్ఫ్ ఎస్టీమ్, కాన్ఫిడెన్స్ రెండు కూడా తగ్గుతాయి. రెండవది, never compare your husband's income with others. మీరు ఫినాన్షియల్ ఎదగాలనుకోవడం మంచి ఉద్దేశమే, కానీ మీరు ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు మీ భర్త ఆల్రెడీ ప్రెషర్లో ఉంటాడు. ఇంకాస్త ప్రెషర్ పెరిగేసి అతని పర్ఫార్మెన్స్ పైన, ఓవరాల్ గా రిలేషన్షిప్ పైన ఇంపాక్ట్ అవుతుంది. మీరు ఫినాన్షియల్ ఎదగాలన్నా, ఫ్రీడమ్ ఫినాన్షియల్ ఫ్రీడమ్ సంపాదించాలన్నా కలిసి ప్లాన్ చేసుకోండి, గోల్స్ పెట్టుకోండి, కలిసి ఎఫర్ట్స్ పెట్టండి. మూడవది, నెవర్ యూస్ అబ్సల్యూట్ వర్డ్స్. నువ్వు నాకు ఎప్పుడు ఏమి చేయలేదు, నన్ను ఎప్పుడు పూర్తిగా అర్థం చేసుకోలేదు, నన్ను ఎప్పుడు ప్రేమించలేదు, నాకు ఎప్పుడు ఏది కొనేయలేదు, నువ్వు ఎప్పుడు ఇంతే, నువ్వు ఎప్పుడు అంతే అని అబ్సల్యూట్ వర్డ్స్ వాడకండి. అక్కడ ఏమవుతుందంటే, నేను ఏం చేస్తున్నా నాకు కనెక్ట్ అవ్వట్లేదు, నేను అంటే నచ్చట్లేదు అని చెప్పేసి తను కాంట్రిబ్యూట్ చేయడం కూడా ఆపేస్తాడు, ఇంకా గ్యాప్స్ పెరుగుతాయి. నాలుగవది, you not a good father, you not a good husband అని ఎప్పుడు కూడా ట్యాగ్ చేయకండి. ఇది చేస్తే తనకున్న మోటివేషనే కాదు, తన మీద తనకు విశ్వాసం పోయేసి బంధంలో ఒక వైరాగ్య స్టేట్కి వెళ్తారు. ఇది మీకు నష్టమే తప్ప లాభాన్ని చేకూర్చదు ఎప్పుడు కూడా. ఐదవది, నాకు నా కిడ్సే ఇంపార్టెంట్, నీకంటే నా పిల్లలే ముఖ్యం అని కూడా అనకండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలా, భార్యాభర్తల అనుబంధం అనేది లైఫ్ లాంగ్. పిల్లలు పెరిగి పెద్దయ్యాక, వాళ్ళు ఉద్యోగాలు చేసి పెళ్లి లేక వాళ్ళు కూడా దూరంగానే ఉంటారు. చివరి వరకు, చివరి శ్వాస వరకు కలిసి ఉండేది భార్య భర్తలు, ఇద్దరి సంబంధమే ఎప్పటికీ నిలుస్తుంది. సో అలాంటి పదాలు వాడి మీ భర్త మనసుని గాయపరచకండి. సిక్స్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది, ఎప్పుడు వాడకండి. I regret marrying you, నిన్ను పెళ్లి చేసుకొని నేను తప్పు చేశాననే పదం మాత్రం చాలా డిస్ట్రక్టివ్, ఒక బ్రహ్మాస్త్రమే. ఎందుకంటే పెళ్లికున్న పునాదినే కదిలించినట్టు అవుతుంది. పునాది కదిలాక, క్రాక్స్ వచ్చాక ఆ బంధం నిలబడడం చాలా కష్టమవుతుంది. Never use that. Show patience. So stay blessed, stay connected and stay inspired.
మంచి మనిషి కోసం బాధపడు, తప్పులేదు. కానీ క్యారెక్టర్ లేని వాళ్ళ కోసం బాధపడి నీ టైం వేస్ట్ చేసుకోకు. ధనం కోసం గుణం మార్చేటోళ్ళు, అవకాశం ఉందని అవసరానికి వాడుకునేటోళ్ళు ఈ రోజు సంతోషంగానే ఉంటారు. కానీ ఇది జీవితం, ఈ రోజటితో ముగిసేది కాదు. నువ్వేడికి పోవు, నేనేడికి పోను, చూద్దాం.